సో ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు అయితే ఏం చేసావు గాయత్రి? ఒకసారి రాబడేమే తిన్నావా? ఏందో ఒక ఇడ్లీ మిగిలిపోయింది మళ్ళీ.
గబగబా తినేసిన, గబగబా గబగబా తినేసిన.
నీళ్ళ
అరుస్తా ఉంటే కాగిపోయినాయి, ఆవిర్లు వస్తున్నాయి
వస్తాయి.
వేసి.
సో నేనైతే షాప్కి వెళ్ళిపోతాను, ఇంకా నువ్వా?
నేను పని పోసి వస్తా. నిద్ర నిద్ర ఒంటి గంట పని తాగుతుంది తెలియదు.
సో మొత్తానికైతే
మొట్టమొదటి సూరి. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. మేమైతే ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి అంటే బాగా ఊర్లో పనులు అయితే ఇప్పుడు రెండు దాదాపు రెండు నెలలు అయిపోయి పనులు లేక ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా ఎప్పుడు దాకా ఉంటాయో తెలీదు. సర్దు కోతలు అంతా అయిపోయేదాకా బాగా వచ్చిన ఎట్టగొట్ట పోయేసి పని చేసుకోవాలన్నమాట.
చదువుకోతలు వేడైపోయి
వేడి ఎక్కువ ఒక రోజు పోతేనే కష్టం.
జ్వరాలు చేస్తాయి.
చిన్న వేడి కదా, అంటే చెట్టు సెగ కదా, అందువల్ల బాగాలంటే వచ్చేస్తుంది. వేసేసిన సొక్క ఏమో
సరిపోయింది షర్టు.
అరస్తారో
సరే ఎత్తుకో. అన్నం అన్నం లేదా?
అన్నా లేదో
మళ్ళీ అన్నం చేస్తా మళ్ళీ మళ్ళీ
మళ్ళీ వస్తుందా? తొమ్మిది గంటలు అట్ట వస్తాం, అప్పుడు తినేసి వెళ్తాం.
అప్పుడు వచ్చి ఏమన్నా ఉందా తినే?
నేను సత్యకి అడిగిన, సత్య నేను వండలేదు కదా అందుకనేసి
అమ్మా
వస్తాను.
నేను ఆడ పోయి సంత పెళ్ళి మండపం ఏమి పువ్వు తెచ్చుకున్నావా?
కావాలి నువ్వు పూలు నదర్లా ఏడాడుతుంది మంచిగా
వెళ్ళిపోయారా పండ్లు ఇక్కడ?
ఏడుంటారా? ఆ పక్క హాయ్ హై
ఇంటి ముందరే కోత ఈరోజు మనకి పని పనికి పోతుంది గాయత్రి.
ముందే పాత ఏడింటికి వస్తారు, ఆడింటికి వస్తారు.
ఏడ నుంచే ఏడు నుంచి వసుకుపోయేదా? వెళ్ళినారు అప్పుడే
బాగా పురుగులు చెట్టున్నా దానికి పురుగులు పురుగులా.
కదా.
అబ్బా దెబ్బ ఒళ్ళు
అబ్బా భయంకరం ఉంది గాయత్రి. ఏంది గాయత్రి భయంకరం ఉంది?
భయంకరంగా ఇప్పుడే చూస్తున్నాను ఇట్లా వచ్చి ఏమో పడతాయి అనేసి.
బా చూడబా ఏం కనిపించలేదు.
పురుగులు పైన చిన్న పడిపోయి ఇప్పుడు బా నాకు ఇప్పుడే భయం వేసేస్తుంది.
ఫుల్గా ఉన్నాయి గాయత్రి. ఇదిరా
అయ్యా చిన్నగా లేవయ్యా ఇంట్లో.
ఏమంటారు ఇట్లనే
ఆరులో ఆరులో
అయ్యా.
అయ్యాయి
అబ్బా భలే నువ్వు కదా గాయత్రి.
ఆరు పురుగులు
వీటిలల్లో ఇప్పుడు గాయత్రి యుద్ధం చేయాలి. ఫుల్గా ఉన్నాయి గాయత్రి.
చిన్నగా లేవు కయ్యంతాను.
ఎట్ చేస్తా అయితే ఇంకా డబ్బులు తీసుకునేస్తే ముందుగానే
ఏం చేసేదిరా, ఇది ఇచ్చేసింది వచ్చింది.
ఎదిలిచ్చుకో సహా భయంగా ఉన్నదా?
గిడ్డి కూడా భయంకరంగా ఉంది.
ఎంతమంది కూలీల?
పది మంది
ఎక్కడ దాకా ఉంటుంది కోత చూచా?
ఒక అయ్యే, ఇదొక్క అయ్యే, ఓడొక్క అయ్యే, ఆ యాప్ చెట్టు ఉంది, ఆ యాప్ చెట్టు ఆ పక్క యాప్ చెట్టు ఉంది చూడు, ఓ దాకా మనం video పెడతాం యాప్ చెట్టు, ఆ యాప్ చెట్టు దాకా.
అదంతా మీదేనా ఇప్పటికా?
ఇదంతా మాది.
ఎక్కడ దాకా ఫస్ట్ నిద్దు ఆడ పోతారు మన road, main road main road నుంచి ఇంకా పక్క కూడా ఉంది కదా అదిరే.
ఆ పక్క ఆ పక్క పోయింది, అది వేరే ఉంది కదా.
ఆహా, అది కూడా వచ్చేస్తుంది కదా ఇంకా త్వరలో. ఎట్ట చేసుకుంటావు ఏమో నాయన. ఈ ఆరేళ్ళు అట్ల పేరు,
భయం
ఈ ఆరేళ్ళు ఎక్కువ ఉన్నాయి పాపం. గాయత్రి రోజు పాపం ఏం చేస్తుంది ఏమో చూడు ఎట్లా ఉన్నాయి పురుగులు బా భయంకరంగా ఉన్నాయి.
అది చూసిన అది చూసిన భయం
ఏడు చూడు పడుకునేసింది శుభ్రంగా.
అదంగా పడుతుంది పక్క
ఈ పడిపోయిందంటే ఎట్టకొస్తారు బా. ఇంకా అయితే
పట్టుకోయాల.
ఈ పడిపోయిందంతా నీట్గా లేపి కోసేయాలి కదా.
డేయ్ ఏయ్ ఏయ్ ఏందా రా
చేయడం పోయి పక్కంతా సన్న పండులే.
రా.
వాడు మర్చిపోయి ఆడుతున్నాడు నన్ను చూసాను ఇప్పుడు. ఏం గాయత్రి పండు ఇప్పుడు నన్ను చూసి ఆడుతున్నాడా? అబ్బా. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు ఈ పని అనమాట. దీంట్లో పాములు ఉండవు, తేళ్ళు ఉంటాయి, ఏముంటాయి మనకు లేదు. అయినా ఇట్లా దూరి మరి కోస్తారు మా వాళ్ళు ఈరోజు అయితే. ఈ సాహసాలో బహుశా గాయత్రిని అయితే video తీయమని చెప్పాను, తీస్తే మటుకు మీరు చూడండి ఎట్లా ఉంటుంది ఏందో అనేది, సరేనా? నేనైతే రిలేట్ అయిపోతున్నా, నాకైతే నేను రెడీ చేసి అయితే వెళ్ళిపోవాలి. అందువల్ల అయితే వీడియోలు అయితే కొంచెం లేట్ వస్తున్నాయి, ఏమనుకోబాకండి, వచ్చిన video చూడండి ప్లీజ్. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంకా వీడియోలోకైతే గాయత్రి అయితే చేస్తుంది, ఓకేనా? ఏం గాయత్రి ఇంకా ఇట్లా కానీ ఉంటే ఇబ్బందిలే, ఉంటే పర్లే. రెడీ అయిపోయారు బా, కూరలు కూడా వస్తారు బా. వస్తున్నప్పుడు ఎక్కువ ఆయన ఆయన కైకిలు ఆయన వస్తున్నాడు బా. మధ్యలోకి వెళ్ళిపోయి వస్తే ఎట్లయినా గాయత్రి ఇప్పుడు గొయ్యి బద్దిని గాయత్రి పోతున్నట్టు వచ్చేదానికి ఆరేళ్ళు ఫుల్ కూడా దీంట్లో. ఇక్కడి నుంచి అడదాకా కదా ఉండేది.
అసలు సద్దే లేదు, ముదరలేదు ఇంకానా.
ఇక్కడ వస్తాయినా వస్తాడు ఇప్పుడు వస్తున్నాడు. ఇక్కడ ఫుల్ ఉందబ్బా. ఈయన కూడా వచ్చింది, ఈయన కూడా పనుకుంటుందా కదా. అది కథ.
రోజు కావాలి
ఏమే సన్న పండు ఉంటుంది, పండు పండు కారు పండు సన్న పండమ్మ పండవు
బస్తాల పండు పోవాలనుకుంటా.
పదం మన పని పని
మూడు వాసనంత కూడా
గుండు పండు ఇది మాకు.
వస్తున్నా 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 ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం తినేసి అయితే పోతానమాట. మళ్ళీ మేమైతే పనిలోకి అప్పుడు అరుస్తాన్నారు, ఇప్పుడే తిన్నాము. ఇప్పుడు ఇక్కడి నుంచి పని ఎట్లా చేస్తాయిందని మీకు అయితే వీడియోలో చూపించేస్తాను అనమాట. ఈ వీడియోలో చూసేయండి మీరే. video స్టార్ట్ చేస్తే పోతా ఉన్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడైతే పనికైతే సర్దుకోత అంటే మా ఊరు దగ్గరే కదా, అందుకే ఊరికి అరుస్తా వాళ్ళు. ఆమె పని బట్టలు ఓ నరుస్తున్నారు పనికి. మొత్తం ఈ పక్క మీద పక్క కై అంతా కోసేస్తాను అనమాట. చూడండి, ఇదంతా కోసేసాము. కోసిందంతా ఇక్కడైతే వడ్డేసినారు అనమాట. కైకలైనా కైలైనా పోసి పెట్టుకొని ఇదంతా ఎండేసిన తర్వాత వాళ్ళు మిషన్కి వేసుకుంటారు. అంతా అయిపోయింది. ఇంక ఉండేది ఆ పక్క ఉందనమాట. లాస్ట్ పోవాలి, ఆ పక్క పోవాలి. మేము ఇప్పుడు ఆడ పోసి కోసుకోవాలి. పాదం మనం కూడా పోయేసి కోసుకొద్దాం.
ఈత్ర బూతుకున్నావా? నువ్వు వేస్తున్నావాడా? నువ్వు కావాలి మాట్లాడు మాట్లాడకూడదంట. బుట్టుకున్నా ఉంటే కదా ఎత్తుకు వేసుకునే కిందడా కోటది సంగతి కోట సంగతి అనుకోండి కదా.
నీ ఎత్తునువా?
నీ పేస నీ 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 అత్తని రా గమ్మునే.
ఏం కొట్ట కొట్టుకుందిరా పర్వాలే.
పోయి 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 కోసిన కంకులు అయితే ఇప్పుడైతే గోతాలు అయితే నింపుకొని ఎత్తుపోయి కాలువలో పోసుకుంటారు అనమాట. పోయండి పోయండి, అందరూ మా ఊరాలే. గోత నిండి పాలు ఇప్పుడు ఏం చేస్తారు? నిండిపోయింది అప్పుడేదా?
సరిపోతుంది.
పోసే నీ పుట్టుకున్నాం పోసే సరిపోద్ది కానీ కరెక్ట్గా ఒక ఆరు బుట్టుకాయలకు నిండిపోతుంది అది.
కొట్టు కొట్టు లేక
పదండి పదండి, కొరవ కొరవ కోసేద్దాం. ఇంకెన్ని కాయలు? ఇంకొక కాయ ఉంది ఫ్రెండ్స్ మాకైతే కోసేదానికి. ఒక కాయ కోసుకొనేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం.
అటు నట్టి కొడతా.
ఆ కయ్యే కనిపించే కయ్యే, ఈ కయ్య ఒకటే కదా ఉండేదా? ఒకటి ఎమ్మ ఏడు నుంచి ఆరు దాకా ఉన్నది ఇది పెద్ద కయ్య. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే పని అయితే అయిపోయింది అనమాట. ఇంటికైతే వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక బుట్టుకు నిండుగా అయితే ఎత్తుకుపోతున్నాం అనమాట. ఎత్తుకుపోయి కళ్ళంలో పోసేయాలన్నమాట. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలీదు. ఇప్పటికైతే పని అయిందబ్బా. చాలా వేడంటే వేడి అనమాట ఈ పని ఎప్పుడు చూసినా, ఎందుకంటే గాలితో వేడి ఎక్కువ అనమాట పని అయితే. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాం. ఈ గిన్నెల మీద నడిచి పోవాలి. అయితే ఆయాసం గ్యాస్ అన్నీ అడుగున్నది. ఉడికి నిండుకి ఎత్తుకుపోతున్నా, మళ్ళీ ఇంటికి ఎత్తుకుపోతున్నా కాల్చుకోవడానికి. ఏమో బుట్టుకుని పడిపోయేటట్టుకుంది వెనక్కి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఈరోజు సర్దుకోతుకు వచ్చిన దానికి సాయంత్రం అయితే నిద్రలేస్తాను లేదు నాకు అర్థం కాలేదు, వాళ్ళు అలసిపోయింది. ఇంక ఇంటికి పోయేసి మధ్యాహ్నం అన్నం తినేసి ఇంకా రేపు ఇంకా రేపు సండే కాబట్టి ఇంక రేపు నాలుగు చర్చికి వెళ్తాం కదా. ఎంత అనమాట ఈరోజు ఇదండి పని. మొత్తానికైతే వచ్చేస్తాను అనమాట ఇంటి దగ్గర అయితే. ఇద్దరు ఏడు కుప్ప పోస్తున్నారు కదా, ఈ కుప్పలు అయితే పోసేయాలి ఇప్పుడు మనం కూడా. మనం బుట్టుగున్నాన్ని కత్తదా కొడమలి బుట్టుకునే వద్దే సత్తకులు.
ఇదంతా ఉండేది ఎన్నంతా కోసేసాము, అంతా అయిపోయింది.
కూలోళ్ళు వస్తా ఉన్నారు చూడు వెనక.
ఒక్కోసారి కూరలు అందరూ వెనకాల వస్తున్నారు అందరూ. ఎత్తుకొచ్చి పోయిండే అమ్మ నా ఎత్తుకురే పత్ర నేను తీసి పెట్టుకుని కంకులో ఇంటికైతే పత్తాను. ఇదే మనీ ఇది. అబ్బా అలసిపోయింది నేనైతే నడిచొచ్చి పైన నెత్తి మీద బుట్టుకున పెట్టిన కాడికి నాకైతే తలకైతే కూడా నొప్పి వచ్చేసింది అనమాట. ఒక లైట్ తలకాయ నొప్పిగా ఉంది. ఇప్పుడు మన ఇంటికాడ పోయేసి కాలు చేతులు కడుక్కొని అంతే అన్నం తింటాను అనమాట. ఇంకా ఓ మా ఇంటికి తడికే వేసి వెళ్ళినాడు మా వారు. మా ఆయన ఇంటికి బలంగా తడికైతే వేసేసి వెళ్ళినాడు, ఈ ఊరు బాగుండదు కుక్కలు బాగుండదు అనేసి. ఇప్పుడు ఈ తడికి నడిదేయాలి మనం. ఈ సద్దని రెడీ పెట్టి పెడదాం. ఓ ఏ పడిపోతా తడికని తెద్దాం. మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేస్తాను అనమాట. ఇంట్లోకి వెళ్దాం. గా కరెంట్ వచ్చిందో లేదో తెలియదు. మొత్తానికైతే బీగలు తీస్తాను. కరెంటు లేదు ఫ్రెండ్స్, ఇంట్లో కరెంట్ అయితే లేదండి. నేను వచ్చేక్కడికైతే ఈ దెబ్బతో అయిపోయిన ఉడికిపోతుంది. ఇప్పుడుండే సెగకి ఉమ్మకి కసకస అంటుంది. నూగు సర్దుకోతంటే మామూలుగా నూగు అనమాట. ఆ నూగు తగ్గట్టుగా మనకైతే ఇప్పుడైతే చిన్నగా లేదు, చెమట పట్టింది నాకు చల్ల కడుక్కోవాలి పోయేసి. ఈరోజు మా పని అయితే చూసారు కదా, ఇదండి మా పని, ఈరోజు చేసిన పని అనమాట. ఈ video మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇట్లాంటి మంచి వీడియోస్ కావాలంటే మరొకసారి మీ ముందుకు వచ్చేస్తాం. అందరికీ బాయ్.